N M N hitham tv స్వాగతం. ఈరోజు కరుణశ్రీ గారు తన విజయశ్రీలో నిరుపేదనైనటువంటి తన ఇంటికి నిరుపేద అయినటువంటి తన ఇంటికి ఆ భగవంతుణ్ణి నా ఇంటికి రా ప్రభు అని ఆహ్వానిస్తూ రాసినటువంటి చక్కని పద్యము మీకోసం. కూర్చుండ మా ఇంట కుర్చీలు లేవు, నా ప్రణయాంకమే సిద్ధపరచునుంటి, పాద్యమ్మునిడ నాకు పన్నీరు లేదు, నా కన్నీళ్లతో కాళ్ళు కడగనుంటి, పూజకై మాయిట పుష్పాలు లేవు, నా ప్రేమాంజలులే సమర్పించనుంటి, నైవేద్యమిడ మాకు నారికేలము లేదు, హృదయమే చేతి కందియనుంటి, లోటు రానీయనున్నంతలోన నీకు రమ్ము దయజేయుమాత్మపీఠమ్ము పైకి, అమృత జరిబిందు నీ పదాంకములయందు కోటి స్వర్గాలు మొలిపించు కొనుము తండ్రి అని చాలా దీనంగా ఉన్నట్టుగా అడిగాడు. కానీ అందులో ఉంది ఏంటంటే భగవంతుని పైన తనకున్నటువంటి ప్రేమ విశ్వాసము ఎంత ఉందో చెప్పాడు, చెప్పకనే చెప్పాడు. ఏంటంటే తను ఏమన్నాడు, కూర్చుండ మా ఇంట కుర్చీలు లేవు అంటే కూర్చోవడానికి కుర్చీలు ఎందుకయ్యా, నా ప్రణయాంకమే సిద్ధపరచునుంటి. ప్రణయాంకము అంటే నేను ప్రేమతో నేను నా యొక్క ప్రేమనే నీకు అర్పిస్తున్నాను, నా విశ్వాసాన్నే నీకు ఇస్తున్నానయ్యా, దానిపైన కూర్చోవయ్యా అంటున్నాడు. ఇంకేమంటున్నాడు, పాద్యము నీడ నాకు పన్నీరు లేదు. పాద్యము అంటే కాళ్ళు కడుక్కోవడానికి ఇచ్చేటువంటి నీరు. ఆ పన్నీరు పన్నీరు అంటే సుగంధ ద్రవ్యములతో సుగంధ ద్ర ద్రవ్య జలముతో నింపినటువంటి నీరు. అలాంటి నీరు నా దగ్గర లేదయ్యా, కానీ నా కన్నీళ్లతోనే నీ కాళ్ళు కడుగుతా అంటున్నాడు. తనకు ఎంత భక్తో చూడండి, ఎంత విశ్వాసమో. పూజకై మావిట పుష్పాలు లేవు, పూజ చేయడానికి పుష్పాలు లేవయ్యా, కానీ నా ప్రేమాంజలు నా ప్రేమ అంజలులే నీకు అర్పిస్తాను, నైవేద్యం.